మధ్యతరగతి ప్రజల కలల కారు అమ్మకాలకు రెడీ అయింది. వింగ్స్ ఈవీ రాబిన్ పేరుతో మార్కెట్లోకి ఎంటరైన ఈ కారు ధర బేసిక్ మోడల్ 2 లక్షలు. బెంగళూరులో ఇప్పుడు టెస్ట్ రైడ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. 5,000 రూపాయలు కట్టి కారు బుకింగ్ చేసుకోవచ్చు అంటూ ఆ స్టార్టప్ కంపెనీ తన వెబ్సైట్లో ప్రకటన కూడా చేసేసింది. 3 లక్షలకు ఈవీ కార్ అంటూ టాటా నానో ఈవీ, మహేంద్ర ఎలక్ట్రిక్ కార్ల కంపెనీలు ఊరిస్తున్నాయే కానీ ఇంకా వాటి విడుదల గురించి సరైన సమాచారం మాత్రం లేదు. అవి ఎప్పుడొస్తాయో తెలియని పరిస్థితుల్లో రెడీ టు సేల్ అంటున్న వింగ్స్ ఈవీ కారు విశేషాలు బ్రీఫ్గా తెలుసుకుందాం. చలో.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
భార్యాభర్త కాస్తంత ఇబ్బంది లేకుండా నగరంలో ప్రయాణించేందుకు అన్ని వనరులు ఉన్న టూ వీలర్ కావాలి అంటే ఓ ₹1,00,000 పెట్టుకోక తప్పదు. వానొస్తే తడిచిపోతారు, ఎండ ఎక్కువగా ఉంటే చెమటతో తడిచిపోతారు. కారులో అయితే వానొచ్చినా, చలిగా ఉన్నా, ఎండ మండిపోతున్నా కూడా కారులో అయితే ఇలాంటి సమస్యలు అన్నవే ఉండవు. అయితే మధ్యతరగతి వారు ఓ కారు కొనడం అయ్యే పనేనా? ఒకవేళ కొన్నా పెట్రోల్ ఖర్చు భరించడం అంత ఈజీనా? కొందరంటే కొందరికి సాధ్యమవుతుంది కానీ అందరికీ సాధ్యం కాని పని. ఈ క్రమంలో ప్రణవ్ దండేకర్ అనే ఓ ఎన్ఆర్ఐకి పెట్రోల్ సమస్య లేకుండా అటు ఇటుగా ఓ టూ వీలర్ ధరలో ఓ 4 చక్రాల కారు తయారు చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన ఓ 5 ఏళ్ల క్రితమే మదిలో మెదిలింది. ఆ ఆలోచనకు ప్రతిరూపమే ఇదిగో ఇప్పుడు మనం చూడబోతున్న వింగ్స్ ఈవీ రాబిన్. ప్రస్తుతం బెంగళూరులో ఈ కారు కస్టమర్లకు టెస్ట్ డ్రైవ్ కూడా అందుబాటులో ఉంది. చూసారుగా, రోడ్ల మీద ఈ టూ వీలర్ తరహాలో రైమ్ అంటూ దూసుకుపోతున్న ఈ ఎలక్ట్రికల్ కారుని వింగ్స్ ఈవీ అనే ఓ స్టార్టప్ కంపెనీ ఇండోర్లో తయారు చేస్తోంది. 2 లక్షల రూపాయల basic model car lithium ion phosphate బ్యాటరీలతో నడుస్తోంది. 2 లక్షల రూపాయలు ఖరీదు చేసే బేసిక్ మోడల్ కారు ఒకసారి ఛార్జ్ చేస్తే 65 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇది నాన్ ఏసీ కారు. ఇక 2.5 లక్షల రూపాయలు ఖరీదు చేసే రాబిన్ ఎస్ మోడల్ కారు ఒకసారి ఛార్జ్ చేస్తే 90 కిలోమీటర్లు మైలేజ్ ఇస్తుంది. ఇందులో గాలి కోసం బ్లోర్ ఏర్పాటు ఉంది. ఇక 3 లక్షలు ఖరీదు చేసే రాబిన్ ఎక్స్ మోడల్ కారు కూడా ఒక ఛార్జింగ్ కు 90 కిలోమీటర్ల దూరం నడుస్తుంది. ఈ కారులో ఏసీ ఉంది. ఈ అన్ని కార్లకు ఛార్జింగ్ కు 5 గంటల సమయం పడుతుంది. ఈ మోడల్ కార్లన్నీ కూడా ఇండోర్లో తయారవుతున్నాయి. ప్రస్తుతం బెంగళూరులో మాత్రమే వీరు ఓ షోరూమ్ ఏర్పాటు చేసి ఈ కార్లను టెస్ట్ డ్రైవ్కి ఇస్తూ ఉన్నారు. ఈ కారు బరువు సుమారు 500 కిలోలు ఉంటుంది. 160 mm గ్రౌండ్ క్లియరెన్స్ ఉంటుంది. అలాగే ఈ కార్లకు 12 mm ట్యూబ్లెస్ వీల్స్ ని అమర్చారు. అటు సీనియర్ సిటిజన్స్ కూడా, ఇటు మహిళలు కూడా చాలా ఈజీగా ఈ కారును డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మోటార్ సైకిల్ తరహాలోనే పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. అద్భుతమైన స్మూత్ జర్నీ ఫీల్ కూడా పొందవచ్చు. అచ్చం మోటార్ సైకిల్ లాగే ముందు సీట్లో ఒకరు, వెనుక సీట్లో ఒకరు, ఒక బిడ్డ కూడా హాయిగా కూర్చుని ప్రయాణం చేయవచ్చు. ఈ కంపెనీ వెబ్సైట్ ద్వారా 5,000 రూపాయలు పెట్టి కారును బుక్ చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ కార్లు ఎన్ని నెలల తర్వాత డెలివరీ ఇస్తారు అన్న విషయాన్ని మాత్రం కంపెనీ ఇంకా వెల్లడించలేదు. ఈ కార్ల లాంచింగ్ త్వరలోనే జరగనుంది. ఆ సమయంలో ఈ వివరాలన్నీ కస్టమర్లకు తెలియజేసే అవకాశం ఉంది. కారు రేటు, మైలేజ్, లుక్ అంతా బాగానే ఉంది. కానీ భార్యాభర్తలు ఒకరి వెనుకొకరు కూర్చుని పోయే విధంగా కాకుండా కారు స్టీరింగ్ మన మామూలు కార్లలాగా సైడ్కి సెట్ చేసి ఇంకాస్త వెడల్పైనా కూడా కపుల్ పక్క పక్కనే కూర్చునే విధంగా అది తయారై ఉంటే గనక దీని పట్ల మధ్యతరగతి వర్గాలు మరింత మక్కువ చూపి ఉండేవి అంటూ ఈ కారు తీరు చూసిన నెటిజన్లు కొందరు కామెంట్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.